హాయ్ అందరికీ, welcome back to Maa indradhanasu. ఈరోజు sundayvlog అయితే అప్లోడ్ చేస్తున్నానండి. మార్నింగే చక్కగా ఆకుకూర అయితే కోసుకున్నాను అనమాట. ఈరోజు అయితే పనేమీ లేదు, సండే కదా. పిల్లలైతే పడుకున్నారు. వాళ్ళు లేచిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అది స్టార్ట్ చేయొచ్చు అని ఊరుకున్నాను. పిల్లలైతే ఈ సండే రోజు ఎర్లీ మార్నింగ్ అయితే లెగరనమాట, కొంచెం డిలేగా లెగుస్తారు. నార్మల్గా అయితే 5:30కి అలా లెగుస్తారు కదండి. ఈరోజు అయితే పడుకొని ఏమని వదిలేస్తాను. ఆకుకూర అయితే చాలా లేతగా ఉంది. నాకు టమాటో వేసి వండుకోవడానికి కోసుకుంటున్నాను అనమాట. ఈరోజు సండే కదా, నాన్ వెజ్ అయితే చేస్తాను. పిల్లలు మా వారు తింటారు, నేను నాన్ వెజ్ తినను కనుక ఈ ఆకుకూర అయితే వండుకుంటాను. ఇక ఇలా మేడపై నుంచి కిందకి వెళ్ళానో లేదో గంగిరెద్దుల వాళ్ళు ఇప్పుడు వస్తారు కదండి. అయితే గంగిరెద్దుని తీసుకురాలేదు, కానీ వచ్చారనమాట మా ఇంటికి. అదైతే కొంచెం క్లిప్పింగ్ అయితే అతని మాటలు అయితే యాడ్ చేశాను.
గంగిరెద్దుని సంక్రాంతి సందర్భంగా మా బుజ్జమ్మ గారు డాక్టర్ అమ్మ గారు అవ్వాలి.
నాకు డాక్టర్ వద్దా?
అయ్యా ఇవాళ బుజ్జమ్మ గారు మనకు ఒక 1000 పదార్లు దేవుడికి ఇచ్చి బాగా చేసి బుజ్జమ్మ డాక్టర్ అమ్మ అవ్వాలండి.
నాకు.
మీరు మా బుజ్జ చదువుకొని ఉద్యోగస్తులు అవ్వాలి, చదువుల్లో పేస అవ్వాలా, బాగా ఉండాలా. బుజ్జమ్మ గారు డాడీ గారు బాగా బాగా ఉద్యోగస్తుడు అవ్వాలా, మమ్మీ గారి పేరు తేవాలా.
మొత్తానికి 500 అయితే తీసుకున్నారండి. మాకైతే ఎక్కువే తీసుకుంటారనమాట, 100 ఇస్తే కదలరు. ఇక తను వెళ్ళిపోయిన వెంటనే కొంచెం టీ అయితే పెట్టుకున్నాను. అక్క ఏమన్నా ఇవ్వు అన్నారు, చీర అది అడిగారనమాట. అందుకని చీర ఒకటి, కేక్ పీసెస్, బనానాస్ అయితే ఇచ్చాను, తీసుకొని వెళ్ళిపోయారు. తర్వాత ఇక్కడ పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తున్నాను. వాళ్ళైతే బ్రష్ చేస్తున్నారు. ఇక నేనైతే వాళ్ళు స్నానం చేసి వచ్చేసరికల్లా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేయాలని పూరి చేస్తున్నాను. డైలీ కంపల్సరీగా ఇడ్లీ, దోశ ఇటువంటివే కదా పెడతాము, సింపుల్గా అయిపోయేవి, పోహా ఇటువంటివి. అందుకని సండే కంపల్సరీగా కొంచెం హెవీ బ్రేక్ఫాస్ట్ అయితే పెడతాను. పూరి అయితే చేశానన్నమాట. ఇక్కడ నేను పూరీలోకి కుర్మా అయితే రెడీ చేసేస్తున్నాను. చపాతీ పూరీ పిండి పక్కన పెట్టేసాను కలిపేసుకొని. ఓన్లీ వీట్ ఫ్లోర్తోనే చేస్తానండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇక్కడైతే కొంచెం ఆయిల్ వేసి పోపులు వేసేసి ఉల్లిపాయలు, అదేవిధంగా కొంచెం క్యారెట్ అది కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది పూరీ కూరలోకి. నేనైతే ఈ విధంగా చేస్తానన్నమాట. పచ్చిమిర్చి అన్నీ కూడా వేసుకొని టమాటో వేసి ఫ్రై చేస్తున్నాను. ఒకవేళ నచ్చితే ఇలా ట్రై చేయండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, అదేవిధంగా కొంచెం ధనియాల పొడి వేసాను అనమాట. సారీ, గరం మసాలా కూడా వేసాను. వేసి కొంచెం కారం వేసేసి కలిపేసాను. తర్వాత మనం చక్కగా దీంట్లోకి ఉప్పు కూడా వేసుకోవచ్చండి, లేదు అంటే కొంచెం కుక్ అయిన తర్వాత వేసుకోవచ్చు. ఉడికించిన బంగాళదుంప బఠానీ కూడా వేసేసుకున్నాను. వేసేసి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసి దాంట్లో వాటర్ యాడ్ చేశాను. ఇది బాగా మరుగుతూ ఉండగా శనగపిండి ఆల్రెడీ కలిపేసి పెట్టానండి. ఆ శనగపిండి సాల్ట్ కూడా శనగపిండిలో వేసాను. అవి రెండు కూడా ఇది ఉడుకుతూ ఉంటుంది కదా, చిన్న స్టవ్ పైన అయితే పెట్టేశాను. ఇది మరుగుతూ ఉండగా ఈలోగా పూరి కూడా ఆయిల్ పెట్టాను అనమాట.
దీంట్లోకి నేను శనగపిండి ఉప్పు కలిపేసి వేసేసాను. ఇక మా చిన్న పాప అయితే వచ్చేసింది, బ్రష్ అది చేసి స్నానం చేసి వచ్చింది. నేను పూరీ కర్రీ ఒక పక్క రెడీ అవుతుంది. ఇక తొందరగా చేసేయాలి, పిల్లలు కూడా ఇక చేస్తారు కదా బ్రేక్ఫాస్ట్ అని చెప్పేసి ఇక నేనైతే పూరి అది కూడా చేసేస్తున్నాను అనమాట. పూరి అయితే వత్తేసి ఇంకా ఫ్రై అయితే చేస్తాను అనమాట. పూరీస్ అయితే నాకైతే మైదా పూరి కన్నా స్పెషల్గా గోధుమ పిండి పూరి అయితే నచ్చుతుందండి. లేదా మైదాలో కొంచెం ఉప్మా రవ్వ వేసి చేస్తాను, అలా కూడా పిల్లలు ఇష్టంగా తింటారు. పూరీలో చాలా వెరైటీస్ ఉంటాయి కదండి. నేనైతే చిన్న చిన్న పూరీలు చేస్తాను పిల్లలకి ఇష్టమని. ఇలా చిన్న చిన్న వత్తేసి పక్కన పెట్టేశాను. ఈరోజు సండే కనుక నాన్ వెజ్ అది ఉంటుంది. ఇక నేను ఎర్లీ మార్నింగే స్నానం అయితే చేయను, పిల్లలే దీపారాధన చేసేస్తారనమాట. ముగ్గు పెట్టేసి పిల్లలే దీపారాధన చేస్తారు. నాకు వాళ్ళకి ముగ్గులు అయితే రావు, నేనైతే వేస్తానన్నమాట. నాన్ వెజ్ ప్రిపేర్ చేసిన తర్వాత స్నానం చేస్తానండి, ఎందుకంటే నాకు కొంచెం నచ్చదనమాట. అందుకనేసి చక్కగా బ్రేక్ఫాస్ట్ అది చేసేసి నాన్ వెజ్ కూడా ప్రిపేర్ చేసేద్దామని ఇంకా అన్నీ కూడా ప్రిపేర్ చేసిన తర్వాత స్నానం చేశాను. అప్పుడు నేను బ్రేక్ఫాస్ట్ అయితే తిన్నాను అనమాట. పూరీలు అయితే ఎక్కువగానే చేశానండి. ఇలాగా పిల్లలకి మా వారికి అందరికీ కూడా ఇచ్చేసాను. వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత నేనైతే ఇలా చికెన్ వాష్ చేశాను. ఈరోజు మా వారైతే మార్నింగే తెచ్చేస్తారు నాన్ వెజ్. చికెన్ వాష్ చేసి చక్కగా పసుపు అది కలిపేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టాను. ఈలోగా ఇక రైస్ కూడా కడిగేసి పెట్టేశాను అనమాట. ఎందుకంటే రైస్ కుక్ అయిపోయింది అనుకోండి, చక్కగా మనకి చికెన్ ఈలోగా మ్యారినేట్ అవుతుంది. చికెన్ ఏంటంటే ఉప్పు కారం కలిపేసి పెట్టాను అనమాట. పక్కన కొంచెం ఆయిల్ ఉప్పు కారం కలిపేసి పెట్టాను. ఈలోగా రైస్లో కూడా వాటర్ అది వేసేసి ఇక రైస్ అయితే స్టవ్ పైన పెట్టేశాను. తర్వాత ఇక చికెన్ లెగ్ పీసెస్ కూడా తీసుకొచ్చారు. దాన్ని కూడా చక్కగా ఘాట్లు పెట్టేసి మ్యారినేట్ చేస్తాను. ఇలా మ్యారినేట్ చేసిన తర్వాత మనం కుక్ చేసినా సరే పర్వాలేదండి, ఎందుకంటే చేతితో పట్టుకోను కదా. ఇలా అన్నీ వాష్ చేసి ఇవన్నీ చేస్తామనుకోండి, తర్వాత మనకి ఇంకా చేతితో కడగవలసిన అవసరం ఉండదు. ఇంట్లో చూస్తున్నారు కదా, కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడరు, కొంచెం సాల్ట్, అదేవిధంగా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మ్యారినేట్ చేస్తాను. మ్యారినేట్ చేసినప్పుడు నేను ఎప్పుడు కూడా మసాలాస్ ఎక్కువ వేయనండి. అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, ఉప్పు వేసి కొంచెం ఆయిల్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టేస్తాను. ఇది ఈవినింగ్ స్నాక్కి నేను పెట్టాను అనమాట. ఇక్కడ చూస్తే ఇవన్నీ కూడా పక్కన పెట్టాను. ఇక్కడ చికెన్ అయితే వండుతున్నాను. మా వారు చికెన్తో కలిపి ఇవి కూడా తీసుకొచ్చారు, ఎగ్స్ అవి కూడా తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా ఈరోజు అయితే కేక్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకే వెనీలా ఎసెన్స్ కూడా తెప్పించాను. ఇంట్లో కొన్ని సరుకులు నిండుగా ఉంటే ఇప్పుడు మనకు పండగ కూడా వస్తుంది కదండి, సబీనా పౌడర్ కూడా అయిపోయింది. ఇవన్నీ కూడా తెప్పించాను అనమాట. తెప్పించి ఇవన్నీ కూడా ఈలోగా సర్దేశాను. ఇవన్నీ టేబుల్ మీద పెట్టుకొని ఈలోగా కర్రీ అయితే తాలింపు పెట్టేశాను. ఇది కుక్ అయ్యేలోగా నేను ఈ సామాన్లన్నీ కూడా నీట్గా ఎక్కడొక్కడ అరేంజ్ చేసేసుకుంటాను. అలా ఎక్కడ పని అక్కడ ఉంటే నాకైతే అస్సలు నచ్చదండి. ఎప్పుడు కూడా ఏవైనా సరే వెంటనే బట్టలు తాడుపై నుంచి తీసినా సరే, లేదా ఆరబెట్టినవి, లేదా బట్టలు ఉతికితే వెంటనే ఆరేసేయడము, బట్టలు ఫోల్డింగ్ వెంటనే చేయడము, ఇటువంటివన్నీ కూడా ఫాస్ట్గా చేస్తూ ఉంటాను. ఇక్కడైతే కొంచెం ధనియాలు, అదేవిధంగా 2 లవంగాలు, 2 యాలకులు, యాలకులు కొంచెం ఎక్కువ వేసాను. టమాటా, సోంపు, జీలకర్ర వేసి చక్కగా పేస్ట్ అయితే చేస్తాను. ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఉంది కదండి, అందుకనేసి అది అలా ఉంచి టమాటో అది పేస్ట్ చేశాను. ఇలా చికెన్లో ఉప్పు కారం అన్నీ వేసి ఫ్రై చేసి మూత పెడితే దగ్గరికి ఎగిరిలా అయింది. దాంట్లో ఈ మసాలా వేసి మళ్ళీ మూత పెట్టి కుక్ చేశాను అనమాట. తర్వాత కొరియాండర్ కూడా వేసేసి ఇంకొక 2 నిమిషాలు దీన్ని చక్కగా ఉడికించామనుకోండి. దీంట్లో అయితే నేను వాటర్ వేయనండి, లో ఫ్లేమ్లోనే ఉడికిస్తానమాట. ఏ కర్రీ అయినా సరే వాటర్ అయితే ఎక్కువగా వేయను, వేయకుండా లో ఫ్లేమ్లో సిమ్లో పెట్టి ఉడికిస్తాను. చాలా రుచిగా ఉంటాయి ఇలాగా. ఈ అలవాటు మా అమ్మమ్మ దగ్గర నుంచి వచ్చింది. మా అమ్మమ్మ గారు అలాగే అనమాట. ఏ కూర అయినా సరే వాటర్ వేయకుండా మంచిగా లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించేవాళ్ళు. అలాగే ఉడికితే చాలా బాగుంటుందండి కర్రీస్ అయితే, నిజంగా చాలా టేస్ట్ అన్నీ వస్తాయి. ఇక రైస్ అయితే కుక్ అయిపోయింది. నేనైతే ఇక పిల్లలకి అందరికీ కూడా సర్వ్ చేస్తాను అనమాట. తర్వాత కేక్ అయితే చేస్తున్నాను. టైం అయితే ఇప్పుడు పిల్లలు భోజనం చేస్తారు. తర్వాత ఒక గంట వరకు మేము మూవీ అది చూసుకున్నాము. చూసిన తర్వాత నేనైతే ఇక కేక్ అయితే చేద్దాం, కేక్ ప్రిపేర్ చేద్దాం, పిల్లలు సండే కదా అనేసి 3 ఎగ్స్ అయితే బీట్ చేసుకుంటున్నాను.
చాలా ఫ్లఫీగా వస్తుందండి. మనకి ప్లెయిన్ కేక్, స్పాంజ్ కేక్ అయితే వస్తుంది. 3 ఎగ్స్ అయితే వేసాను. మంచిగా బీట్ చేసుకోవాలి. మనకి ఇది బీటింగ్లోనే ఉంటుంది. ఎంత చక్కగా బీట్ చేసుకుంటే మనకి అంత మంచి ఫ్లఫీగా కేక్ అయితే వస్తుంది. వెనిలా ఎసెన్స్ స్మెల్ రాకుండా వేసుకున్నాను. మంచి ఎసెన్స్ అయితే మనకి స్మెల్ రాకుండా ఒక స్పూన్, టేబుల్ స్పూన్ సరిపోతుంది. లేదు మనకి ఎసెన్స్ మంచిది కాకపోతే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. పావు కప్పు, 1/4 కప్పు ఆయిల్ వేసాను. వేసి చక్కగా ఫోమ్ వచ్చేలాగా బీట్ చేసుకున్నాను. దీంట్లోనే చూస్తున్నారు కదా, ఇది మనకి షుగర్ మనం ఫ్లోర్ ఎంత తీసుకుంటున్నాం దానిలో హాఫ్ కప్ మనం తీసుకోవాలన్నమాట పంచదార. దాన్ని పౌడర్ చేసి వేసుకున్నాను. ఒక కప్పు మైదా వేసుకున్నాను, 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. తర్వాత ఒక టేబుల్ స్పూన్ మనం బేకింగ్ పౌడర్, హాఫ్ టేబుల్ spoon, పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. ఒకవేళ ఎవరికైనా రెసిపీ కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లోనైతే డీటెయిల్స్ ఇస్తానండి. కావాలంటే మళ్ళీ చేసైనా సరే చూపిస్తాను. ఇవన్నీ మంచిగా చక్కగా బీట్ చేసుకోవాలి. కావాల్సినంత కన్సిస్టెన్సీకి మనం మరిగించిన పాలు ఉంచుకొని అవన్నీ కూడా మనకి ఇంట్లో యూజ్ చేసినవన్నీ రూమ్ టెంపరేచర్లో ఉండాలి. చక్కగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోని ఆ పాలు వేస్తూ మనం రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. చాలా ఈజీ అండి కేక్ చేయడము, మనకి సింపుల్గానే అయిపోతుంది. ఇలా ప్రీహీట్ చేసిన ఒక పెద్దది ఏమన్నా పెట్టుకొని దాంట్లోనే ఒక 45 మినిట్స్ అయితే నాది కుక్ అయిందండి. తర్వాత మనం టెస్ట్ చేసుకోవాలి. టూత్ పిక్ గుచ్చితే మనకి ఏమీ అంటుకోకుండా వస్తే కుక్ అయినట్టు. తర్వాత దాన్ని ఒక అరగంట చల్లారనిచ్చాను. చల్లారిన తర్వాత ఇలా స్లైసెస్ కింద కట్ చేసుకుంటున్నాను అనమాట. చాలా బాగుంటుందండి. టీ టైం కేక్ చేశాను అనమాట. చాలా ఫ్లఫీగా ఉంటుంది. నేను ఒక అరగంట చల్లారించాను కదా, అందువల్ల అది కొంచెం ఇంకా వేడిగానే ఉంది. అందుకని నేను ఎక్కడ కూడా స్టోర్ చేయలేదు, అలా ఉంచేసి ఈలోగా పొటాటోస్, ఆనియన్స్ అవి తెచ్చారు కదా, అవన్నీ కూడా నీట్గా ఎక్కడివక్కడ సర్దేస్తున్నాను అనమాట. ఇవి ఏవి కూడా వాష్ చేయనండి, ఎందుకంటే వాష్ చేసామనుకోండి పాడైపోతాయి కదా. ఇవన్నీ ఎక్కడివక్కడ సర్దేసి కిచెన్ కొంచెం సర్దేశాను. ఇక సాయంత్రం 4:30 అయితే అయింది. ఏమన్నా స్నాక్స్ అంటే ఇక నేను లెగ్ పీసెస్ ఉన్నాయి కదా అని చెప్పేసి అవి అయితే ఫ్రై చేసేస్తున్నాను. దీంట్లో కొంచెం కార్న్ఫ్లోర్ వేసానండి. ఆల్రెడీ సాల్ట్ మనం జింజర్ అన్నీ కూడా వేసాం కదా, కొంచెం సాల్ట్, కొంచెం కార్న్ఫ్లోర్, కొంచెం పెప్పర్ పౌడర్ వేసి చక్కగా ఫ్రై చేస్తున్నాను. మనం కాశ్మీరీ రెడ్ చిల్లీ వేసుకున్నాం కనుక దీనికి కలర్ అనేది ఉంటుందండి. ఇక కలర్ అడిషనల్గా యూజ్ చేయవలసిన అవసరం అయితే ఉండదు.
ఇక పాపనైతే ఇక కర్డ్ అది కూడా ఫ్రిడ్జ్లోంచి తెచ్చేయమన్నాను. అవన్నీ కూడా ఇప్పుడు నేను కర్డ్ చట్నీ అయితే చేస్తున్నాను. మనం పిల్లలకి రెస్టారెంట్ స్టైల్ అంటే ఇష్టపడుతూ ఉంటారు కదండి. ఒక కప్పు పుదీనాకి, సారీ, ఒక కప్పు కొత్తిమీరకి కొంచెం పుదీనా ఆకులు వేసుకున్నాను. గుప్పెడు పుదీనా ఆకులు, ఒక పచ్చిమిర్చి, ఒక 2 వెల్లుల్లి రెబ్బలు, చిన్న హాఫ్ ఇంచు అల్లం, కొంచెం ఉప్పు వేసి మంచిగా పేస్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఆనియన్స్ కూడా కట్ చేస్తానండి, అవి కూడా పక్కన పెట్టుకున్నాను. ఈ పేస్ట్ ఒక బౌల్లో వేసుకొని
దీనిలో కొంచెం లెమన్ జ్యూస్ కూడా వేసాం కదండి, మంచి కలర్లో ఉంటుంది. దీంట్లో ఇక మనం ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకోవాలి.
కొంచెం చాట్ మసాలా, కొంచెం జీలకర్ర పొడి వేసి చక్కగా కలిపేసి పెరుగు వేసి కలిపేసాను. అంతే సింపుల్గా. ఇక్కడైతే లెగ్ పీసెస్ అయితే సర్వ్ చేస్తున్నాను అనమాట. ఈ చట్నీ, ఆనియన్స్ అన్నీ కూడా వేసేసి సర్వ్ చేస్తున్నాను. రెసిపీస్ అయితే చాలా బాగుంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏవైనా రెసిపీలు డీటెయిల్గా కావాలి అంటే నాకు చెప్పండి, తప్పకుండా నేను ఇంగ్రీడియంట్స్తో సహా డిస్క్రిప్షన్లోనైతే నేను మెన్షన్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching this video.